పిన్ని, నీకు ఈ బెడదే లేదు. చెల్లాయి మీద చిల్లంగి కళ్ళు పడకుండా గురువు గారు నాకు మంత్రోపదేశం చేస్తున్నారు. ఇంకా చెల్లాయిని నా కంటికి రెప్పలా కాపాడుకుంటాను. చాలా
నా తండ్రి, నా తండ్రి, నీ అమ్మ కడుపు చల్లగా, అత్త కడుపు చల్లగా వర్ధిల్లు నాయన.
అలాగే పిన్ని, ఎవ్వరి కళ్ళు పడనివ్వను, ఒక్క మా వరదయ్య కళ్ళు తప్ప.
వరదయ్యా?
అవును పిన్ని, చెల్లాయి అతను చిలకా గోరింకల్లాగుంటారు. వాళ్ళు ఒకరినొకరు చూసుకుంటే ఆ చూపులు మాలతీ మాధవాలు పెనవేసుకున్నట్టుగా ఉంటాయి పిన్ని.
భామ, ఎవరే ఆ వరదయ్యా?
మువ్వలో చిలకలపూడి శివయ్య శర్మ గారు లేరు, వారి మేనల్లుడు.
చేత కాసు లేదు కానీ చేసేయగల. నా బిడ్డను వలచడానికి వానికి ఎన్ని గుండెలు?
ఉన్న ఒక్క గుండె నాకే ఇచ్చాడమ్మా. నా హృదయం వాణిదేనమ్మా. నేను పెళ్ళాడితే వరదయ్యనే చేసుకుంటానమ్మా.
వీల్లేదు
అమ్మా,
భామ, నీవు మానవ మాత్రం మనువాడరాదు. మన కుల మర్యాదలు అటువంటివమ్మా.
అదేంటమ్మా, పెళ్ళికి నీకు లేని నిషేధం నీ బిడ్డకెందుకమ్మా?
మా తరంలో మేమిద్దరం తోబుట్టువులు. మా అక్క రాజీవలోచన దేవదాస్యానికి అంకితమైంది. నేను పెళ్ళాడి నిన్ను కన్నా. పూజకై పుట్టిన పుష్పాన్ని నిన్ను ఆ పురుషోత్తమునికే అర్పించాలి. త్వరలోనే నీకు ముద్రాధారణ.
నువ్వు పుట్టిందా సదాచార సంపన్నులైన శ్రోత్రియ కుటుంబంలో, పెరిగిందా సాహిత్య సరస్వతి తాండవించే ఈ లోగిట్లు. కలం బట్టి కరణీకం చేయవలసిన నువ్వు కర్ర పట్టుకుని పశువులను తోలుతూ ఉంటే నా కడుపు తరుక్కుపోతుందిరా. కన్నందుకు నాకు కన్నీరేనా ఫలితం?
అమ్మా, బాధపడకు. నువ్వు నన్ను చూసి గర్వపడే కాలం వస్తుందమ్మా.
ఏమో నాయనా, నీ గురించి మేము నోచని నోములు చెయ్యని వ్రతాలు లేవు. చివరికి కంచి వరదరాజస్వామిని సేవించుకున్నాం. ఆ కరుణాంతరంగుని కడగంటి చూపుల వల్ల నువ్వు నా కడుపున పడ్డావు.
ఓహో, అందరి కథలు ముగిసి కంచికి చేరుకుంటాయి. నా కథ ఏమో కంచిలో మొదలైందన్నమాట.
అవును, వరప్రసాదివి. అందుకే నీకు వరదయ్యని పేరు పెట్టుకున్నాం. నీ గురించి మీ నాన్నగారు ఎన్నో కలలు కన్నారు. ఆ కలలన్నీ
అవన్నీ ఫలిస్తాయిలే అమ్మా, నువ్వే బెంగపెట్టుకో.
బా, నీకు శుభవార్త చెబితే ఏమిస్తావు?
ఏమిటిది, మన పెళ్లి వార్తేనా?
అబ్బా పో బావా, నీకెప్పుడు పెళ్లి గొడవే.
అంతకన్నా శుభవార్త మనకి ఇంకేముంటుంది చెప్పు.
అది కాదు బావా, అసలు ఏమిస్తావో చెప్పు.
ఏం పుచ్చుకోవాలనుందో?
మాటల్లో నిన్ను ఓడించలేనులే.
మరెందులో ఓడిస్తావు?
చదువులో.
ఇంకెంతకాలం?
నీ దగ్గర నేర్చుకుంటున్నాగా చూడు మరి.
అసలు బావా, కొద్ది రోజుల్లోనే నీకు రాజయోగం పడుతుందిట.
అయితే త్వరగా నన్ను పెళ్లి చేసుకో, నీకు రాణియోగం పడుతుంది. మీ నాన్నతో చెబుతాం పద.
బావా, నాన్న చాలా బాధపడుతున్నారు.
బాధ ఎందుకు? తనకి లేని యోగం నాకు పడుతుందినా?
అదేం కాదు బావా, జాతకరీత్యా నీకు చాలా పెద్ద యోగం ఉందట. అయితే చదువు సంఖ్య లేని నీకు ఆ యోగం ఎలా సంప్రాప్తమవుతుందో, గాల్లో దీపం పెట్టామేమో నన్ను నాన్న బాధపడుతున్నాడు.
ఇదిగో, జాతకరీత్యా జరగవలసింది జరిగే తీరుతుంది కదా, ఇక బాధ ఎందుకు? అనవసరం. అయినా ఇంతకాలం నా జాతకం సంగతి నాకు తెలియక నేను నీ దగ్గర చదువు నేర్చుకున్నాను. ఇప్పుడు అది అనవసరమే. ఇక నుంచి నువ్వు నా దగ్గర నేర్చుకోవాలి.
ఏమిటది?
అదే
ఎవరైనా చూస్తారు.
ఎవరున్నారు ఇక్కడ చూడడానికి?
అదిగో.
జాబిల్లి చూసేను నిన్ను నన్ను, ఓయమ్మో నాకెంత సిగ్గాయ బావా బావా నన్ను వీడలేవా.
పొదరిల్లు పిలిచేను నిన్ను నన్ను, ఓయబ్బో నీకింత సిగ్గేల బాల, రావా నన్ను చేరరావా.
ఆకాశ మార్గాన అందాల మేఘాలు పెనవేసుకున్నాయి చూడు, చిగురాకు సరదాలు చిరుగాలి సరసాలు గిలిగింతలాయేను నేడు.
అందచందాలతో ప్రేమ బంధాలతో జీవితం హాయిగా సాగని బాల రావా నన్ను చేరరావా. ఆ కొమ్మపై ఉన్న అందాల చిలకలు అనురాగ గీతాలు పాడేను. సిరిమల్లె ఒడిలోన చిన్నారి తుమ్మెద మై మరచి కలలందు కరిగేను.
ముద్దు మురిపాలతో భావరాగాలతో యౌవనం పువ్వులా నవ్వని, బావా బావా నన్ను వీడలేవా.
బంగారు చెక్కిళ్ళ పొంగారు పరువాలు కొనగోటి మీటులే కోరేను.
నీలేత ధరాలు ఎంతెంత మధురాలు ఈనాడు నా సొంతమాయేను.
దేవి దీవించెను, స్వామి వరమిచ్చెను, ఇద్దరం ఏకమౌదాములే.
బాల బాల నన్ను చేరరావా,
జాబిల్లి చూసేను నిన్ను నన్ను,
ఓయబ్బో
నాకెంత సిగ్గాయ బావా బావా నన్ను వీడలేవా.
పొదరిల్లు పిలిచేను నిన్ను నన్ను,
ఓయమ్మో.
నీకింత సిగ్గేల బాల రావా నన్ను చేరరావా. ఆ
రుక్మిణి, భ్రష్టురాలా, ఒళ్ళు మరచి కళ్ళు మూసుకుపోయి ప్రవర్తిస్తున్నావా?
ఏమిటి ఆవేశం? మా మనసులు రెండూ ముడిపడ్డాయి, మూడు ముళ్ళు పడబోతున్నాయి. ఈ మాత్రం ఆత్మీయంగా ఉండడం అపరాధమా?
వరద, నీకు తెలియదు ఊరుకో, దీనికి మళ్ళీ పెళ్ళే.
ఏమిటి ఆవేశం? ఊరుకోండి.